హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఇలాంటి అందమైన బ్యానర్ మీ ఛానల్ కూడా కావాలా అయితే ఈ విధంగా తయారు చేయండి. ఇది తయారు చేయడానికి ముందుగా pixallabను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇమేజ్ సైజ్ అనేది తగ్గించుకోండి. ఇక్కడ మనము యూట్యూబ్ బ్యానర్ గురించి చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ బ్యానర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఓకే బటన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత మనం యూట్యూబ్ బ్యానర్ ఆ ఇమేజ్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్యానర్ అనేది గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. గూగుల్లో యూట్యూబ్ బ్యానర్ అని చెప్పేసి టైప్ చేస్తే మనకి ఈ విధమైన ఇమేజ్ అయితే కనిపిస్తుంది. ఇంకా రకరకాల ఇమేజెస్ అయితే కనిపిస్తాయి. నాకు ఈ మోడల్ నచ్చింది కాబట్టి ఇది తయారు చేస్తున్నాను. సో మీకు నచ్చిన మోడల్ తీసుకొని మీరు కూడా అదే విధంగా తయారు చేసుకోండి, పర్లేదు. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ బ్యానర్ ఇమేజ్ కూడా లాక్ చేసేస్తున్నాను. ఆ తర్వాత మన బ్యాక్గ్రౌండ్ కోసం ఒక కలర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దాని గురించి నా గ్యాలరీలో ఉన్న ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ని అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి, పర్లేదు. సో ఇక్కడ నా గ్యాలరీని ఓపెన్ చేశాను. నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ చాలా ఉన్నాయండి నా దగ్గర. సో వాటిలో ఒక కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా కింద స్క్రోల్ చేయండి. చేసి వీటిలో మీకు ఏ కలర్ నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత ఇలా కింద స్క్రోల్ చేసి నాకు నచ్చిన ఒక కలర్ అయితే తీసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన కలర్ తీసుకోండి. సో కలర్ అనేది ఎప్పుడు కూడా అట్రాక్టివ్గా ఉండాలి, గుర్తుంచుకోండి. ఏదో ఒకటి తీసుకున్నాం కాకుండా చూడడానికి చాలా చక్కగా ఉండాలి. అదేవిధంగా దానికి తగ్గట్టుగా మనం ఫాంట్ కలర్స్ కూడా ఇచ్చుకోవాలి. సో నేను ఇక్కడైతే ఆరెంజ్ ప్లస్ ఎల్లో ఈ కాంబినేషన్లో ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను. సో తీసుకొని ఇక్కడ లాక్ చేస్తున్నాను. లాక్ చేయాలంటే లేయర్ మీద క్లిక్ చేస్తే మనకి లాక్ సింబల్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే లాక్ అయిపోతుంది. ఈ లాక్ ఎందుకంటే ఇమేజెస్ అటు ఇటు మూవ్ అవ్వకుండా మనం ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఇంకో లేయర్ మూవ్ అవుతుంది. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే ఇలా లాక్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నేను తీసుకున్న బ్యాక్గ్రౌండ్ ఒపాసిటీ తగ్గిస్తున్నాను. సో ఒపాసిటీ తగ్గించడం వల్ల అంతకుముందు మనం బ్యానర్ ఇమేజ్ తీసుకున్నాం కదా, అది డిస్ప్లే అవుతుంది. సో అందువల్ల బ్యాక్గ్రౌండ్కి కలర్ అయితే తగ్గించాను. ఆ తర్వాత బ్యానర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక టెక్స్ట్ అయితే మనం ఇవ్వాలి. సో దాని గురించి టెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. న్యూ టెక్స్ట్ అని డిస్ప్లే అవుతుంది. ఇక్కడ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసుకొని ఛానల్ నేమ్ అయితే ఇవ్వండి. సో మీ ఛానల్ నేమ్ మీరు ఇవ్వండి. సో నేనైతే ఒకరి ఛానల్కి బ్యానర్ తయారు చేశానండి. సో వారిదైతే ఇక్కడ ఇస్తున్నాను. My NSS activity అని చెప్పేసి ఒక ఛానల్కి నేనైతే బ్యానర్ తయారు చేశాను.
సో ఇక్కడ ఆ ఛానల్ నేమే ఇస్తున్నాను. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ టెక్స్ట్ని సైజ్ తగ్గించుకోవాలి. దీని గురించి టీటీ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకొని ఇలా సైజ్ అడ్జస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఈ టెక్స్ట్కి ఫాంట్ స్టైల్ మార్చుకోవాలి. సో దాని గురించి ఫస్ట్ నేను దీన్ని బోల్డ్లో ఉంచుకుంటున్నాను. ఇక్కడ బి స్టైల్ అని ఉంది కదా, సో బోల్డ్లో ఉంచుకొని ఆ తర్వాత ఏబీ మీద క్లిక్ చేశాను. ఇవన్నీ కూడా ఫాంట్ స్టైల్స్, మనకు నచ్చిన ఫాంట్ స్టైల్ అయితే ఇక్కడ తీసుకోవాలి. సో మన బ్యానర్ ఏ విధంగా కనపడాలి అనేది మన చేతుల్లోనే ఉంది, మీరు తీసుకునే ఫాంట్ స్టైల్ని బట్టే ఉంటుంది. సో నేనైతే ఇక్కడ ఒక ఫాంట్ స్టైల్ అయితే తీసుకున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన ఫాంట్ స్టైల్ తీసుకోండి. ఇక్కడ నాకు నచ్చిన స్టైల్ని అయితే నేను ఒకటి తీసుకున్నాను. సో తీసుకొని ఓకే మీద క్లిక్ చేసుకున్నాను. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ టెక్స్ట్కి కలర్ అయితే ఇవ్వాలి. కలర్ ఇవ్వటం కన్నా మనకి టెక్చర్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కలర్స్ ఆ టెక్స్ట్కి అయితే డిస్ప్లే అవుతాయి. సో ఇప్పుడు నేను కలర్ ఆప్షన్ కన్నా కానీ టెక్స్చర్ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నాను. దీని గురించి ఇలా కింద స్క్రోల్ చేస్తే టెక్స్చర్ అని ఉంటుంది, కలర్ ఆప్షన్ పక్కనే టెక్స్చర్ అని ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకున్న ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. ఆ బ్యాక్గ్రౌండ్లో మల్టీ కలర్స్ ఉండే విధంగా చూసుకోండి, అప్పుడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ రకరకాల బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అనేవి మన టెక్స్ట్కి అప్లై అయిపోతాయి కాబట్టి ఇక్కడ ఒక మంచి కలర్ని అయితే తీసుకోండి. నాకు నచ్చిన ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకున్నాను. ఇది టెక్స్ట్కి ఈ విధంగా అయితే అప్లై అయిపోయింది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే ఆ టెక్స్ట్ కర్వ్ లైన్లోకి అడ్జస్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు స్ట్రైట్ లైన్లో ఉంది కదా, కర్వ్ లైన్లోకి ఈ విధంగా అడ్జస్ట్ చేయాలి. దాని గురించి కర్వ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి, దాని మీద క్లిక్ చేసి అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు స్ట్రోక్ కలర్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇందాక టెక్చర్లో కలర్ మార్చుకున్నాం కదా, ఇప్పుడు స్ట్రోక్ కలర్ అయితే ఇస్తున్నాను. సో దాని గురించి స్ట్రోక్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ నాకు నచ్చిన కలర్ అయితే ఒకటి ఇస్తున్నాను. సో ఈ విధంగా ఇచ్చి అందంగా తయారు చేసుకోండి. ఆ తర్వాత ఈ టెక్స్ట్ నేను త్రీ డీ టెక్స్ట్గా కన్వర్ట్ చేయాలి అనుకుంటున్నాను. దాని గురించి ఇలా సైడ్కి స్క్రోల్ చేస్తే త్రీ డీ టెక్స్ట్ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది చూడండి. సో త్రీ డీ టెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఎనేబుల్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. సో వీటిలో మీరు ఎప్పుడైతే ఎనేబుల్ చేశారో అప్పుడు మనకి అది త్రీ డీ టెక్స్ట్లోకి కన్వర్ట్ అవుతుంది. సో దీనిలో ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసుకోండి, పర్లేదు. కలర్ ఏదైనా మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. సో ఈ విధంగా కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్యానర్లో మరొక టెక్స్ట్ని అయితే యాడ్ చేద్దాం. దాని గురించి పైన ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే టెక్స్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. టెక్స్ట్ మీద క్లిక్ చేసుకొని పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేశాను, టెక్స్ట్ మీద క్లిక్ చేశాను, న్యూ టెక్స్ట్ అని వచ్చింది. పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. ఇప్పుడు టెక్స్ట్ బాక్స్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం లైక్, share, subscribe. So ఇలా టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే కాదు, మీరు మీ బ్యానర్లో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, నా ఛానల్లో ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పేసేసి టైప్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీకు నచ్చిన ఏ వర్డ్స్ అయినా కానీ అక్కడ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో నేనైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని చెప్పేసి టైప్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, మరలా ఫాంట్ స్టైల్ మార్చుకోవాలి. సో అదేవిధంగా ఆ ఫాంట్కి కలర్ అయితే ఇవ్వాలి. సో దాన్ని కరువు లైన్ ఏమైనా మార్చుకోవాలంటే మార్చుకోవాలి. సో సేమ్ ఇందాక ఏ విధంగా టెక్స్ట్కి ఇచ్చామో అదే విధంగా ఈ టెక్స్ట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడ సైజ్ని ఇంక్రీజ్ చేయాలంటే ఇంక్రీజ్ చేయండి, డిక్రీజ్ చేయాలనుకుంటే డిక్రీజ్ చేయండి. ఏదైనప్పటికీ అందంగా తయారు చేయండి. పైన మనం ఇచ్చిన టెక్స్ట్ అనేది అంటే అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయా లేవా అవన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దాం, దీనికి కలరింగ్ అయితే ఇద్దాం. దానికన్నా ముందు ఫాంట్ స్టైల్ మార్చుకుందాం. దాని గురించి ఇక్కడ ఫాంట్ స్టైల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో వీటిలో మనకు నచ్చిన ఫాంట్ స్టైల్ అయితే తీసుకోండి. మీకు నచ్చిన ఫాంట్ స్టైల్ మీరైతే తీసుకోండి, లేదంటే సేమ్ నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా ప్రాక్టీస్ అయితే చేసుకోండి.
ఇక్కడ నేను
కలర్ ఆప్షన్లోకి వెళ్ళి నాకు నచ్చిన కలర్ అయితే ఇస్తున్నాను. ఆ తర్వాత కలర్ ఇవ్వటం కన్నా కూడా టెక్చర్ అనే ఆప్షన్ని బాగా యూజ్ చేసుకోండి. టెక్చర్లో మనం బ్యాక్గ్రౌండ్లో ఏ కలర్ అయితే ఉందో దాన్ని టెక్స్ట్కి అప్లై చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా టెక్చర్ ఆప్షన్ని యూజ్ చేసుకోండి. అది రావట్లేదు అనుకుంటే నార్మల్గా అయితే కలర్ అయితే ఇవ్వండి. సో కలర్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ కూడా రకరకాల కలర్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకు నచ్చిన కలర్ తీసుకోండి. వీటిలో నచ్చలేదంటే గ్రేడియంట్ కలర్స్లో కూడా తీసుకోండి, పర్లేదు. ఫైనల్గా ఇలా కలర్ ఇచ్చిన తర్వాత ఈ టెక్స్ట్ కూడా లాక్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం తీసుకున్న బ్యాక్గ్రౌండ్ కలర్ ఉంది కదా, దాన్ని ఒపాసిటీని పెంచుకుందాము. సో ఇక్కడ మనం ఏం కలర్ తీసుకున్నాము, ఆరెంజ్ అండ్ ఎల్లో. సో ఈ కాంబినేషన్లో తీసుకున్నాం కదా, దాని ఒపాసిటీ అనేది పెంచుకోవాలి. దాని గురించి ఇందాక లాక్ చేసాం కదా, లాక్ తీసేసి ఒపాసిటీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని ఈ విధంగా అయితే పెంచుకోండి. పెంచుకొని టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, మన ఛానల్కి ఇవ్వాలి అనుకున్న బ్యాక్గ్రౌండ్ ఎంతో బ్యూటిఫుల్గా తయారైంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, బ్యానర్ తయారు చేసే ముందు ఫస్ట్ సైజ్ అనేది తగ్గించుకోవాలి, బ్యానర్ సైజులోకి కన్వర్ట్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం ఇదంతా చేయాల్సి ఉంటుంది. ఇలా కంప్లీట్గా బ్యానర్ తయారు చేసిన తర్వాత దీన్ని సేవ్ చేసుకోవాలి. దాని గురించి త్రీ డాట్స్ మీద క్లిక్ చేసుకొని ఎక్స్పోర్ట్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే ఈ బ్యానర్ మన గ్యాలరీలోకి సేవ్ అవుతుంది. ఇలా సేవ్ చేసి పెట్టుకున్న ఈ ఇమేజ్ని మన ఛానల్లో బ్యానర్గా ఏ విధంగా సెట్ చేయాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి.
ఇప్పుడు మీరేం చేయాలి అంటే ఫస్ట్ వైటీ స్టూడియోని డెస్క్టాప్ మోడ్లో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కస్టమైజ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది కింద నుంచి రెండోది. సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఛానల్ కస్టమైజేషన్. సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ సెకండ్ ఆప్షన్ బ్రాండింగ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ బ్యానర్ ఇమేజ్ సో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏదైతే తయారు చేసామో ఆ బ్యానర్ని ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. దాని గురించి అప్లోడ్ మీద క్లిక్ చేయండి. మన గ్యాలరీలో సేవ్ చేసి పెట్టుకున్న ఆ బ్యానర్ అనేది ఓపెన్ అవుతుంది. దాన్ని ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సెట్ చేసి ఓకే బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత పబ్లిష్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు తయారు చేసిన బ్యానర్ అనేది మీ ఛానల్ హోమ్ పేజ్లో బ్యానర్ రూపంలో కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో అర్థమైందో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.